విహారీ రాత్రి వరకు లక్ష్మి కోసం ఎన్నో చోట్ల వెతికి వెతికి అలసిపోయి ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తాడు. మరోవైపు లక్ష్మి రౌడీలందరూ కూడా నిద్రపోతూ ఉండడంతో వాళ్ళ నుండి తప్పించుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అనుకోకుండా లక్ష్మి కాలు తగిలి అక్కడున్న వాటర్ బాటిల్ కింద పడిపోవడంతో ఆ రౌడీలలో ఒక రౌడీకి మెలకు వస్తుంది. రే, ఆ అమ్మాయి పారిపోతుందిరా అని చెప్పి అతను అరుస్తూ ఉండడంతో మిగతా రౌడీలందరూ కూడా లేచి పరిగెడుతున్న లక్ష్మిని వెంబడిస్తూ ఉంటారు. అలా వెంబడించి వెంబడించి లక్ష్మిని పట్టుకొని తన జుట్టు పట్టుకొని ఇంట్లోకి లాక్కు వస్తారు. ఆ తర్వాత మళ్ళీ లక్ష్మిని చైర్లో కట్టిపడేస్తారు. అంబిక రౌడీలకు ఫోన్ చేస్తుంది. రే, అది అక్కడే ఉంది కదా అని అంటూ ఉంటే, ఇక్కడే ఉంది మేడం, ఇప్పుడే తప్పించుకొని పారిపోవాలని చూసింది, సమయానికి మాకు మెలకు వచ్చి మేము తనని పట్టుకున్నాము అని అంటూ ఉంటే, మెలకు రావడం ఏంట్రా అంటే బాగా మందు తాగి ఫుల్గా బిర్యానీ తిని నిద్రపోతున్నారనమాట. చూడండి, ఎట్టి పరిస్థితులను అది తప్పించుకోకూడదు. రేపు ఉదయం వరకు ఎలాగైనా సరే ఆ పొలం పేపర్స్ మీద దానితో సంతకం పెట్టించండి. ఒక్కసారి సంతకం పెట్టడం పూర్తయిన తర్వాత దాన్ని చంపేయండి. ఎవరికి ఈ విషయం తెలియకూడదు. దాన్ని చంపేసి దాని శవాన్ని చెరువులో వేసేయండి అని చెప్పి అంబిక రౌడీలకు చెప్పడంతో అలాగే మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఏయ్, మా నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తావా, నిన్ను చంపేస్తాం అని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. అసలు ఎవరు మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అదంతా నీకు అనవసరం, నిన్ను ఎవరు కిడ్నాప్ చేయించారో మేము చెప్పము, కానీ నువ్వు మాత్రం ఈ పొలం పేపర్స్ మీద సంతకం పెట్టాలి అని రౌడీలు అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి, నేను వాటి మీద సంతకం పెట్టలేను, నన్ను నమ్ముకొని పెద్దయ్య గారు నా పేరు మీద ఆ 200 ఎకరాలు రాసిచ్చారు. అటువంటిది ఇప్పుడు నేను ఆ పొలాన్ని ఎవరి పేరు మీద రాయలేను, ఎవరికి అమ్మలేను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సంతకం పెట్టవా పెట్టవా అంటూ వాళ్ళు లక్ష్మిని కొడుతూ ఉంటారు. మీరు నన్ను కొట్టినా చంపినా సరే నేను ఆ పేపర్స్ మీద సంతకం పెట్టలేను అని లక్ష్మి అంటూ ఉంటుంది. మేడం, ఈ అమ్మాయిని ఎంత కొట్టినా సరే పేపర్స్ మీద సంతకం పెట్టలేనని అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి మేడం అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో అంబిక, రేపు ఉదయం వరకు చూడండి, అదొకవేళ అప్పటికి సంతకం పెట్టడానికి ఒప్పుకోకపోతే దాన్ని చంపేసి అప్పుడు దాని శవాన్ని నుండి వేలి ముద్రలైనా సేకరించండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలు సరే మేడం అని చెప్పి, రేయ్ మేడం ఉదయం వరకు చూడమన్నారు, అప్పటికి సంతకాలు పెట్టకపోతే అప్పుడు చంపేయమన్నారు అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి ఇదంతా విని షాక్ అవుతూ, నన్ను చంపేయమన్నారా, అసలు ఈ పొలం ఎవరు నా నుండి లాక్కోవాలని చూస్తున్నారు, మేడం అంటే ఎవరై ఉంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ అంబికని గుర్తు చేసుకుంటుంది. అయితే నన్ను కిడ్నాప్ చేయించింది అంబిక అమ్మగారా? అంబిక అమ్మగారు నన్ను చంపించాలని చూస్తున్నారా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ నా ప్రాణం పోయినా సరే ఈ పొలం వాళ్ళకు దక్కడానికి వీల్లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఇల్లీగల్ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు. అందుకే ఈ పొలాన్ని నా దగ్గర నుండి లాక్కోవాలని చూస్తున్నారు. విహారీ గారి కుటుంబానికి ఇప్పటికే అంబిక అమ్మగారు చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు ఈ అన్యాయం కూడా జరిగితే ఆ కుటుంబానికి చాలా నష్టం జరుగుతుంది అని లక్ష్మి అనుకుంటుంది. మరోవైపు విహారీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత యమున, నానా విహారీ, లక్ష్మి గురించి ఏమైనా తెలిసిందా అని అంటూ ఉంటే, లేదమ్మా, చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా వెతికాను, పోలీసులు కూడా తన కోసం వెతుకుతున్నారు, ఎవరు ఎంత వెతికినా తన గురించి ఏమీ తెలియడం లేదు అని విహారీ బాధపడిపోతూ ఉంటే అప్పుడు అంబిక మనసులో, విహారీ నువ్వు దాని గురించి ఎంత వెతికినా ఎటువంటి ప్రయోజనం ఉండదు, ఎందుకంటే రేపు ఉదయం వరకు నువ్వు దాన్ని శవాన్ని చూస్తావు అని చెప్పి అంబిక లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. విహారీ గదిలోకి వెళ్ళిన తర్వాత తన ఫోన్లో లక్ష్మి ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. కనకం, ఎక్కడున్నావు కనకం? 2 రోజులుగా నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి నా కళ్ళ ముందుకి రా కనకం, ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని చెప్పి విహారీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి యమున వస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటున్న విహారీని చూస్తూ ఉంటుంది. తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. యమున అక్కడికి వచ్చేసరికి విహారీ తన ఫోన్లో ఉన్న లక్ష్మీ ఫోటోని దాచిపెడుతూ ఉంటాడు. కన్నీళ్లను తుడుచుకుంటూ ఉంటాడు. దాంతో యమున, విహారీ ఈ కన్నీళ్ళు లక్ష్మి కోసమే కదా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అంటే అది తనకు ఏం జరిగిందో ఏంటోనని చాలా కంగారుగా ఉందమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, నాకు కూడా అదే కంగారుగా ఉందిరా అని చెప్పి, నా కోడలు లక్ష్మిని ఎలాగైనా సరే నువ్వు జాగ్రత్తగా తీసుకురావాలి, నా కోడలు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో విహారీ అమ్మ అంటూ షాకింగ్గా యమున వైపు చూస్తూ ఉంటాడు. ఈ నిజం నాకు ఈ మధ్య తెలిసిందిరా, లక్ష్మి మంచితనం, మన కుటుంబం కోసం తను చేసిన త్యాగం, ఇవన్నీ తెలిసిన తర్వాత లక్ష్మిని నేను కోడలుగా అంగీకరించాను. లక్ష్మియే నా అసలైన కోడలు, ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వబోయేది కూడా తనే అని చెప్పి, లక్ష్మి నీ పక్కనుంటేనే నీ జీవితం బాగుంటుంది, నువ్వు సంతోషంగా ఉంటావు. లక్ష్మిని ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితులను నువ్వు వదిలిపెట్టొద్దు విహారీ, వాళ్ళకు తగిన శిక్ష పడేలాగా చేయాలి అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ యమునను పట్టుకొని ఏడుస్తూ, అమ్మ లక్ష్మిని ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళను వదిలిపెట్టను, వాళ్ళకు ఇంతకింత నరకం చూపిస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరోవైపు సహస్ర పద్మాక్షితో, అమ్మ అసలు బావ ఆ పని మనిషి కోసం ఇంతలా ఆలోచించడం అవసరమా? 2 రోజులు అవుతుంది అది కనిపించక. అది బతికుంటుందని నాకైతే నమ్మకం లేదు. ఖచ్చితంగా దాన్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ పాటికి దాన్ని చంపేసి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ భగవంతుడి దయ వల్ల అదే జరగాలి. ఆ కనక మహాలక్ష్మి చచ్చిపోతే అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అంబిక, అలా జరగడం కాదు, ఖచ్చితంగా అదే జరుగుతుంది. సహస్ర, ఆ లక్ష్మి విహారి జీవితంలో నుండి వెళ్ళిపోతే అయినా అప్పటికైనా విహారి నీతో సంతోషంగా కాపురం చేస్తాడేమో అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అవును పిన్ని, అదే జరగాలి. లేకపోతే ప్రతిదానికి మా బావకు నాకు మధ్యలో ఆ లక్ష్మి అడ్డొస్తూనే ఉంది. అది ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుండే బావ నాతో సరిగ్గా ఉండడమే మానేశాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, సహస్ర నువ్వు కోరుకున్నదే జరుగుతుంది. ఒక్కసారి ఆ పొలం నా చేతికి రానివ్వు. ఇంకా ఎప్పుడు అది ఇంటి గడప తొక్కకుండా చేస్తాను, శాశ్వతంగా దాన్ని పైకి పంపించేస్తాను అని అంబిక అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే విహారీ లక్ష్మిని వెతకడం కోసం అని చెప్పి మళ్ళీ బయటకు బయలుదేరి వెళ్తూ ఉంటాడు. పండు, చారుకేశ వీళ్ళిద్దరూ కూడా విహారీకి తోడుగా వెళ్తారు. విహారీ ఒక చోట కారు ఆపడంతో అప్పుడు చారుకేశ, పండు వీళ్ళిద్దరూ కూడా లక్ష్మి ఫోటోని ఆ చుట్టుపక్కల వాళ్ళకి చూపిస్తూ లక్ష్మి గురించి అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు ఒక రౌడీ సిగరెట్ తాగుతూ ఉంటాడు. విహారీ అతని దగ్గరికి వెళ్ళి లక్ష్మి గురించి అడగగానే ఇకప్పుడు అతను కంగారు కంగారుగా నాకు తెలీదు, నాకు తెలీదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అతని మీద విహారీకి అనుమానం కలుగుతుంది. రే రే ఆగురా, మర్యాదగా నిజం చెప్పు, నీకు తను తెలుసు కదా, తనను ఎవరు కిడ్నాప్ చేశారో నువ్వు చూసావు కదా అని చెప్పి విహారీ ఆ రౌడీని చిత్త కొడుతూ ఉంటే, వద్దు, నన్ను చంపొద్దు, ఈ అమ్మాయి ఈ దగ్గరలో ఉన్న బిల్డింగ్లోనే ఉంది, మా వాళ్ళే తనని కిడ్నాప్ చేశారు అని చెప్పి ఆ రౌడీ విహారీకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో విహారీ మర్యాదగా ఆ బిల్డింగ్ ఎక్కడో చెప్పు అని ఆ రౌడీని నిలదీస్తూ తనకు పాయింట్ బ్లాక్లో గన్ గురి పెట్టడంతో, సార్ చెప్తాను సార్ చెప్తాను, ఇదిగోండి ఈ దగ్గరలోనే అని చెప్పి అతను విహారీ వాళ్ళను ఆ బిల్డింగ్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరోవైపు అంబిక రౌడీలకు ఫోన్ చేసి, రే త్వరగా దాని చేత సంతకాలు పెట్టించండి, పెట్టించగానే దాన్ని లేపేయండి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలో లక్ష్మి ముందు పేపర్స్ పెట్టి, ఏయ్ మర్యాదగా సంతకం పెట్టు, లేకపోతే చంపేస్తామని చెప్పి కత్తితో బెదిరిస్తూ ఉంటారు. మీరు నన్ను ఏం చేసినా నేను సంతకం పెట్టలేను అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో రౌడీలు గొంతు దగ్గర కత్తి పెట్టి, నువ్వు కనుక సంతకం పెట్టకపోతే ఇప్పుడే నిన్ను చంపేస్తామని అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ మరొక రౌడీ ద్వారా లక్ష్మి ఎక్కడుందో తెలుసుకొని ఒక్కసారిగా డోర్లన్నీ కూడా ఓపెన్ చేస్తాడు.
విహారీ డోర్లు ఓపెన్ చేసేసరికి లోపల రౌడీలు లక్ష్మిని బెదిరిస్తూ ఉంటారు. విహారీని చూడగానే లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి ఆనందపడుతూ ఉంటే రౌడీలు విహారీతో ఫైట్ చేస్తూ ఉంటారు. రే మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే నిన్ను కూడా చంపేస్తామని రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. ఏంట్రా నన్ను చంపేస్తారా? నా కనకంని కిడ్నాప్ చేసి తీసుకొచ్చింది కాకుండా నన్ను కూడా చంపేస్తానని బెదిరిస్తారా అని చెప్పి విహారీ రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. అలా అందరినీ చితక్ కొడుతూ ఉంటే అప్పుడే పండు, చారుకేశ వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వచ్చి మిగతా రౌడీలందరినీ కూడా చితక్ కొడతారు. రౌడీలు అక్కడి నుండి పారిపోయిన తర్వాత లక్ష్మి ఎంతగానో భయపడిపోతూ విహారీని గట్టిగా హక్ చేసుకుంటుంది. విహారీ గారు, సమయానికి మీరు కనుక ఇక్కడికి వచ్చుండకపోతే వాళ్ళు నన్ను చంపేసి ఉండేవారు. మిమ్మల్ని చూడకుండానే చచ్చిపోతానేమోనని చాలా భయం వేసింది అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు అక్కడి నుండి పారిపోయేటప్పుడు ఒక అతని ఫోన్ కింద పడిపోతుంది. ఇక దాంతో అతని ఫోన్కి అంబిక కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఆ ఫోన్ చూసి కాల్ లిఫ్ట్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసేసరికి అవతలి వైపు నుండి అంబిక, ఎరా అది సంతకాలు పెట్టిందా? పెట్టగానే దాన్ని లేపేయమని చెప్పాను కదా, సంతకాలు పెట్టడం పూర్తయితే దాన్ని చంపేయండి అని అంబిక అంటూ ఉంటుంది. ఇక ఆ ఫోన్లో అంబిక నెంబర్తో పాటు వాయిస్ని గుర్తుపట్టిన విహారీ, అంటే లక్ష్మిని చంపించాలని చూసింది అంబిక అత్తయ్యనా అని చెప్పి షాక్ అవుతూ, చేయించింది అంబిక అత్తయ్య అని తెలిసిన తర్వాత నేను తనని ఊరికే విడిచిపెట్టను, పోలీసులతో అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి విహారీ కోపంగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. విహారీ గారు, దయచేసి తొందరపడకండి, ఆవిడ మీ అత్తయ్య గారు, మీ అత్తయ్య గారిని మీరే అరెస్ట్ చేయిస్తే అప్పుడు ఇంటి పరువు పోతుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, నిన్ను ఈ భూమి మీద లేకుండా చేయాలని చూసిన మా అత్తయ్యను నేను ఊరికే వదిలిపెట్టను, చట్టానికి అప్పగిస్తాను, చట్టమే తనని శిక్షిస్తుంది అని చెప్పి విహారీ పోలీసులకు ఫోన్ చేసి అంబికను అరెస్ట్ చేయమని చెబుతాడు. ఇక దాంతో పోలీసులు వచ్చి అంబికను అరెస్ట్ చేస్తూ ఉంటారు. అత్తయ్య, నువ్వు ఇంతలా వెన్నుపోటు పొడుస్తావని అసలు ఊహించలేకపోయాను. ఈ ఇంట్లో ఉంటూ మా మనిషిలాగా నటిస్తూ లక్ష్మీ ప్రాణాలు తీయాలని చూస్తావా? ఆ 200 ఎకరాల కోసం ఇంత దారుణానికి పాల్పడతావా? అసలు నువ్వు నా మేనత్తవని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో పోలీసులు అంబికని అరెస్ట్ చేసి ఈడ్చుకెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.